గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. Today Mirror YouTube స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ వస్తుంది. సో ఈరోజు టుడే న్యూస్, ఈరోజు 23rd September 2025. First ఒక disclaimer, it is educational purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling recommend గుర్తించండి. సో నిన్నటి నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ చూద్దాము. నేను నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ మొత్తం తగ్గాయి. Nifty 125, Bank Nifty 174, Sensex 466 point తగ్గింది. ఇండెక్స్ పెరిగింది. ఇండెక్స్ పెరిగిన కొద్దీ మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుందని ప్రతిరోజు మేము చెప్పుకుంటున్నాము. ఇండెక్స్ 10.56 ఉంది, అయినా కంఫర్టబుల్ జోన్ ఉంది. ఇండెక్స్ నిన్న 0.59 పెరిగింది. ఇది మన వొలాటిలిటీ చూపిస్తుంది. నిన్న ఫారినర్స్ సుమారు 2019 crores వర్త్గా షేర్ను సెల్ చేస్తే, మేము మ్యూచువల్ ఫండ్స్ వారు 2500 బై చేశారు, గుర్తించండి. సో గత రాత్రి డౌజోన్స్, నాస్డాక్స్ లాభాల బాట ముగిసి డౌజోన్స్ 66 పాయింట్ అప్తో ముగిసింది. సో నాస్డాక్స్ 158 అప్తో ముగిసింది. S&P 500 కూడా 20 పాయింట్ అప్తో ముగిసింది. సో దీన్ని బట్టి కొద్ది ఈరోజు మా మార్కెట్ కొద్దిగా పెరిగే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. బట్ సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతము 15 పాయింట్ డౌన్తో నడుస్తుందిగా గుర్తించండి. అండ్ బ్యాన్లో ఈరోజు మూడు షేర్స్ ఉన్నాయి. సమ్మన్ క్యాపిటల్, హెచ్పిఎస్ఎల్, RBI bank. ఈ ఫ్యూచర్ ఆప్షన్లో బ్యాన్ ఉన్నప్పుడు ఈ షేర్ ఈరోజు కొనడానికి వీలు ఉంటుంది, బట్ అమ్మడానికి వీలు ఉంటుంది. కాబట్టి కొద్దిగా హెచ్చు తగ్గులో అయ్యే అవకాశం ఈ షేర్లో ఉంటాయి. బట్ ఇవి క్యాష్ సెక్షన్, క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చుగా గుర్తించండి. Next 12 business news from 12 news papers కింద మనం ఈరోజు ఈనాడులో new cancer drug from Alkem lab నుంచి ఒక వార్త వచ్చింది. సో ఈరోజు షేరు అల్కెమ్ ల్యాబ్ లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. అండ్ సాక్షిలో గోల్డ్ మే అప్పు గోల్డ్ కానీ సిల్వర్ కానీ పెరగడానికి అవకాశం ఉంది. కమింగ్ సీజన్స్, దసరా అండ్ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి గోల్డ్ కూడా కంటిన్యూగా గత 3-4 డేస్ నుంచి కంటిన్యూ పెరుగుతుందిగా గుర్తించండి. అండ్ లైవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద అదాని పవర్ ఉంది. అదాని పవర్ స్ప్లిట్ అయిన తర్వాత అది కన్సాలిడేషన్ జోన్ నుంచి పెరుగుతుందిగా గుర్తించండి. బిజినెస్ లైన్లో బ్రోకర్ కాల్ కింద కెమ్లిన్ ఫైన్ సైన్స్ ఇచ్చారు, ఇదిగో గుర్తించండి. ఇందులో ONGC takes control of Cambay Basin block అని వార్త వచ్చింది. దీని మూలంగా కంపెనీకి ముందు రెవెన్యూ అండ్ లాభాలు పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. ఎకనామిక్స్ ప్రకారము బులిష్ మూవింగ్ యావరేజ్ కింద ఐసిఐసిఐ లైఫ్ ఉంది. ఐసిఐసిఐ లైఫ్ కానీ HDFC life, LIC and SBI life, ఈ నాలుగు ఉన్న షేర్ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. సో జిఎస్టీ మెయిన్ బెనిఫిట్ వీటికి కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ నాలుగు షేర్లు పెరిగే అవకాశం కింద గుర్తించండి. ఈ షేర్ను buy on dips and sell on rise కింద గుర్తించండి. Strong volume RSI momentum and signal bull side ఉందని అశోక్ లేలాండ్ గురించి రాజేష్ పల్లి ఒక బ్రోకర్ చెప్తున్నా గుర్తించండి. అశోక్ లేలాండ్ కూడా మంచి కంపెనీ, ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా buy on dips and sell on rise కింద గుర్తించండి.
ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ కేఎస్ ఇంటర్న్స్ ఒక మంచి ఒక ఆర్డర్ వచ్చిన వార్త వస్తుంది. ఇది ఆర్పిజీ గ్రూప్ వాళ్ళది 3243 crores. ఇది కూడా ఒక మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. And railway Vikas Nigam limited RVN కూడా ఒక మరొక వార్త ఆర్డర్ వచ్చిన వార్త వస్తుంది, 145 గుర్తించండి. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద హుడ్కో ఉంది. హుడ్కో, ఎన్బిసిసి రెండు కూడా గవర్నమెంట్ సంబంధించిన హౌసింగ్ కార్పొరేషన్ రెండు కూడా షేర్ ఈ మధ్యన కాలంలో చాలా పెరుగుతున్నాయి. ముందు ముందు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్ కూడా బై అండ్ డిప్స్ కిందగా గుర్తించండి. అండ్ ఎన్బిసిసి, హుడ్కో రెండు కూడా సేమ్ కేటగిరీకి సంబంధించి ఉన్నాయి, గవర్నమెంట్కి సంబంధించిన. గవర్నమెంట్ నుంచి ఏవి వచ్చినా ఈ కంపెనీకి వచ్చే అవకాశం, ఆర్డర్స్ లభించే అవకాశం ఉంది కాబట్టి ఈ రెండు షేర్ కూడా ముందు ముందు పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. మనీ కంట్రోల్స్ ప్రకారం ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ కింద వార్త వచ్చింది. ఒక మెగావాట్స్ను అది గుజరాత్ పెట్టబోతున్నట్టు. సో ఇది ఎన్టీపీసీ గ్రూప్స్ అనేది మన ప్రసాద్ ఎన్టీసీ కానీ ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ కానీ బై అండ్ డిప్స్ అంటే సెల్ అది కింద గుర్తించండి. ఇక్కడ డివిడెండ్ ఈరోజు డివిడెండ్ లేవు, బట్ ఈరోజు ఎక్స్ డివిడెండ్ ఉంది కంపెనీ, అది గుర్తించండి. సో ఎక్స్ డివిడెండ్ మూలంగా ఈరోజు షేర్లలో కొంటే డివిడెండ్స్ రాదు, బట్ షేర్ కూడా తగ్గే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఈ వార్తలు మనకు ఈ వార్తలు ముగించే ముందు వీటి యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. టెక్నికల్ అనాలిసిస్ చూడడం మూలంగా కంపెనీ యొక్క పొజిషన్ వస్తుంది, కంపెనీ డౌన్ ట్రెండ్ ఉందా, అప్ ట్రెండ్ ఉందా, పాజిటివ్ నెగిటివ్ అనేది. సో ఇక్కడ కొంచెం లెవెల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ రెండు ఇండికేటర్స్ యూజ్ చేయడం జరిగింది. ఒకటి మూవింగ్ అవరేజెస్, రెండోది ఆర్ఎస్ఐ. ఎప్పుడైతే మూవింగ్ అవరేజెస్ 20, 50, 100, 200 ఈ నాలుగు రేఖల పైన ఏదైతే ఉంటుందో అది కంప్లీట్ ట్రెండ్ ఉంది, ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ఈ రేఖలు దిగినంత వరకు కూడా షేర్ అప్ ట్రెండ్ ఉండే అవకాశం ఉంది. అతని ఆర్ఎస్ఐ రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ దీని యొక్క స్ట్రెంత్ను మెజర్మెంట్ చేస్తుంది ఈ ఇండికేటరు. ఎప్పుడైతే ఈ షేర్ వీటి యొక్క ఇండికేటర్స్ 0 to 100 ఉంటుంది, ఎప్పుడైతే 45 అబౌ ఉంటుందో అది బుల్లిష్గా ఉన్నట్టుగా గుర్తించండి. సో ఫస్ట్ మనం రోజు మాదిరిగానే సిల్వర్ చూద్దాం. సిల్వర్ గోల్డ్ రెండు కూడా అమాంతం పెరిగాయి. నిన్న కూడా ఆల్మోస్ట్ 5 రూపీస్ పర్ పెరిగింది సిల్వరు. ప్రస్తుతం టెక్నికల్ చూస్తే ఇది ఓవర్ బాట్ సోల్లో వచ్చింది, 75 ఎబో ఉంది అండ్ ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉందిగా గుర్తించండి. మొత్తానికి అయితే ట్రెండింగ్ ఉందిగా గుర్తించండి. అండ్ గోల్డ్ బి ETF కూడా ప్రస్తుతం 93 రూపీస్ ఉంది, లోయెస్ట్ 61 రూపీస్, హైయెస్ట్ 93 రూపీస్. ఇది కూడా మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుంది కాబట్టి పాజిటివ్గా ట్రెండ్గా ఉందని చెప్పొచ్చు. అండ్ ఓవర్ బాట్ సోల్లో వచ్చింది, 76 కింద ఆర్ఎస్ఐ ఉందిగా గుర్తించండి. అశోక్ లేలాండ్ కూడా ప్రస్తుతం 139.42 పైస ఉంది, లోయెస్ట్ 95, హైయెస్ట్ 143 ఉంది. ఇది కూడా టెక్నికల్గా బాగుంది, ఆర్ఎస్ఐ 66 బాగుంది. ఇది కూడా ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది గుర్తించండి. మొత్తానికి షేరు పాజిటివ్గా ఉంది. ఎన్బిసిసి ప్రస్తుతం 150 ఉంది, lowest 71 rupees, highest 131 rupees. Technical ఇది కూడా బాగానే ఉంది, 70 ఉంది ఆర్ఎస్ఐ అండ్ మూవింగ్ పైన ఉంది కాబట్టి ఇది కూడా పాజిటివ్గా ట్రెండింగ్గా ఉందని గుర్తించండి.
సెంకో గోల్డ్ ప్రస్తుతం 370, 368 ఉంది. Lowest 227, highest 772. టెక్నికల్గా ఇది కొద్దిగా బలపడి 45 నుంచి 46, 47 మధ్య ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ కిందగా ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే 388 క్రాస్ అవుతుందో అప్పుడే పెరిగే అవకాశం ఉందో గుర్తించండి. అదాని పవర్ ప్రస్తుతము 170 ఉంది. ఇది మన స్పీడ్ రేట్ తగ్గింది. Plus lowest 147, highest 723. But ఇది టెక్నికల్గా ఇక్కడ పాజిటివ్గా ఉందని మనం గుర్తించవచ్చు. నెక్స్ట్ కెమ్లిన్ ఫైన్ సైన్సెస్ లిమిటెడ్ ప్రస్తుతం 227 ఉంది. Lowest ₹93, highest 333. ఇది టెక్నికల్ ఇది కూడా పర్వాలేదు. 51 RSI and moving also almost consolidation zone కనిపిస్తుంది. ఇది ఎప్పుడైతే 226 ఉంది కాబట్టి ఎప్పుడైతే 233 క్రాస్ అవుతుందో అప్పుడే మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. సో మొత్తంగా ఫండమెంటల్ కంపెనీ గుర్తుంది. ఓఎన్జీసీ మంచి ఫండమెంటల్ కంపెనీ. టెక్నికల్గా చూస్తే బాగుంది. 54 RSI and moving also కింద ఉంది. ఇది ఎప్పుడైతే 240 and 245 cross అయిన తర్వాత ఇది మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం చార్ట్ ప్రకారంగా ట్రెండింగ్లో ఉంది, పాజిటివ్గా ఉంది. ఐసిఐసిఐ ప్రూడెన్షియల్ ప్రస్తుతం ₹610, lowest 525, highest 706. టెక్నికల్గా ఇది కూడా ఇంప్రూవ్ అయ్యి 51, 50లో ఉంది ఆర్ఎస్ఐ. బట్ ఇక్కడ కన్సల్టేషన్ జోన్ ఉంది. బట్ ఇది ఎప్పుడైతే 623 క్రాస్ అవుతుందో అట్లే మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. పర్మనెంట్ కంపెనీ కాబట్టి ఈ రేట్ కూడా దీన్ని తీసుకోవచ్చు, అక్యుములేట్ చేసుకోవచ్చు. ఆర్వీఎన్ఎల్ ప్రస్తుతం ఆర్వీఎన్ఎల్ 358 ఉంది. Lowest 302, highest 535. టెక్నికల్గా ఇది కూడా మంచి కంప్లీట్ జోన్ ఉంది. 63 ఉంది. కంప్లీట్గా కంటిన్యూగా పెరుగుతుంది. బట్ ఇక్కడ మూవింగ్ ఆల్సో 200 క్రాస్ కాలేదు. 375 క్రాస్ అయితే మంచి ఇంకా మూమెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. కేఈసీ ఇంటర్నేషనల్ ప్రస్తుతం 866, lowest 627, highest 1313. Technical ఇది కూడా బాగుంది. 54 ఉంది. మూవింగ్ పైన ట్రేడుతుంది కాబట్టి కంప్లీట్ ట్రెండింగ్లో గుర్తుంది. హుడ్కో కూడా ఫండమెంటల్ కంపెనీ. నేను ఆల్మోస్ట్ 11 పెరిగింది. అండ్ ప్రస్తుతం 240 ఉంది. Lowest 158, highest 262. Technical బాగుంది. 76 ఉంది RSI and complete moving పైన ట్రేడ్ అవుతుంది కాబట్టి పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంది చార్ట్ ప్రకారం. ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ప్రస్తుతం 104 ఉంది. Lowest 85, highest 155. టెక్నికల్గా బలపడి 50 ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ కొద్దిగా కింద ఉంది. ఎప్పుడైతే ఇది 106 and 109 అంటే 110 క్రాస్ అయిన తర్వాత మంచి మూమెంట్ వచ్చే అవకాశం గుర్తించండి. అండ్ అల్కెమ్ ల్యాబొరేటరీస్ ప్రస్తుతం 5495, lowest 4491, highest 6375. Technical ఇది బాగుంది. 65 ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఎక్కువ ఉన్నాయి. ఇవి ఈరోజు వార్తలు. వార్త ముగించే ముందు thanks for watching Today Mirror.